ద సింబల్ విచ్ వాజ్ ఇనిషియలీ గివన్ టు జనసేన పార్టీ ఆర్ ఎనీ అదర్ పార్టీ ఎనీ రెజిస్టర్డ్ పార్టీ కెన్ అప్లై ఫర్ ఎ కామన్ సింబల్ సో వాట్ దే విల్ అప్లై టు ద కమిషన్ ఇస్ దాట్ నేను ఈ వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్లో లేదా యాభై కాన్స్టిట్యున్సీస్లో పోటీ చేస్తాను నాకు బికాస్ లాజ్ స్కేల్లో చేస్తున్నా కాబట్టి నాకు కామల్ సింబల్ ఇవ్వండి బికాస్ దాట్ విల్ ఫెసిలిటేట్ మీ ఇన్ గివ్ గివింగ్ ప్రాపర్గా పబ్లిసిటీ చేయడానికి అవకాశం నాకు ఉంటుంది సో ఎలక్షన్ కమిషన్ వాళ్ళ అంతా డీటెయిల్స్ అన్ని చూసుకొని దే ఇష్యూ ఆర్డర్ అలాట్మెంట్ ఆర్డర్ సో దిస్ ఈజ్ డన్ అండర్ సింబల్ ఆర్డర్ టెన్ బి ఆ టెన్ బి కింద కామన్ సింబల్ అలాట్మెంట్ ఇచ్చేసి లాస్ట్ పేలర్లో వాళ్ళు ఏం రాస్తారంటే ఇఫ్ యూ డూ నాట్ ఫీల్డ్ యువర్ క్యాండిడేట్స్ ఇన్ దిస్ ప్లేస్ మీరు వన్ సెవెంటీ ఫైవ్ అడిగారు కానీ మీరు పెట్టింది యాభై సీట్లోనే మీరు క్యాండిడేట్ పెట్టారు परस्थित सिंबल विकम ए फ्री सिंबल एंड इट कैन बी गिवन टू दिस इज़ द रूल बट इलेक्शन कमीशन आलो हेज ए स्पेषल पवर्स यूनो काट्यूशन कवर्स इफ् एनी डिफिकल रईजेस इन एनी सिचुवे ऐज पर् सेंबल आर्डर सीबल आर्डर नंबर आर्डर नंबर एन प्रकार एक्ना కాన్ఫ్లిక్టింగ్ సిచ్యువేషన్ వస్తే లేకపోతే డిఫికల్టీ వస్తే దే కెన్ గివ్ ఎ స్పెషల్ ఆర్డర్ సో వాట్ దే డిడ్ వాట్ జనసేన ఆస్ట్ వాజ్ దట్ మేము వీఆర్ గోయింగ్ ఫర్ ఎన్ అలయన్స్ అలయన్స్కి వెళ్ళినప్పుడు ఇఫ్ నేను అలయన్స్ పోటీ చేసినప్పుడు అదే పో ప్లేస్లో ఇఫ్ సంబడి ఎల్స్ గివ్స్ ద సేమ్ సింబల్ దెన్ నాకు ప్రాబ్లం వస్తుంది కన్ఫ్యూజన్ వస్తే జనాలకి కన్ఫ్యూజన్ వస్తే నేను ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ ఇష్యూ చూడండి కాకినాడలో ఎంపీ క్యాండిడేట్ ఉన్నారు ఎంపీ క్యాండిడేట్ జనసేన పార్టీ గాజు గ్లాస్ సింబల్ ఇటువైపు ఆర్ సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో నా ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో గాజు గ్లాస్ ఇస్ విత్ ఇండిపెండెంట్ సో నేను ఓట్ చేసి వచ్చినప్పుడు గాజు గ్లాస్ ఇటు ఉంటుంది గాజు గ్లాస్ అటు కూడా ఉంటుంది కన్ఫ్యూజన్ వస్తుంది సో వెన్ దే అప్లై టు ద కమిషన్ దెన్ కమిషన్ गेव ए डीशन दट टू डू अवे विथ दि वि कन्फ्यूजन विच मे क्रियेट वेर एवर जनसेना हेज़ बीन गिवन पार्लमेंट सीट अक् करेस्पांग असें्ली सीटर की इवकूद लेकिन कंफ्यूजन वस्तल प्लेइंग फील्ड डिस्टर्ब दिस् विल बिकमे वोटर्सम इंद सो अदी चूसकोनी इलेक्शन कमीशन गेव एंड आर्डर एंड देव यस्टे वी रिसीव दर्डर एंड वी हेव इंप्लीमेंटेड दटर सो दिस्ज द रूल

I didn't. Ha. Anyway, because it is in the court, so I cannot give any comment. But we will file our uh, com election commission while uh, affidavit any file chase పాయింట్ పాయింట్ హియర్ ఈస్ ద నౌ లెట్ అస్ నాట్ రిపీట్ ద సేమ్ ఇష్యూ అగెయిన్ అండ్ ఎలక్షన్ కమిషన్ హెడ్ ఆల్రెడీ టేకన్ అ డిసిషన్ ఆన్ థర్టీ ఎయిత్ ఆఫ్ ఏప్రిల్ సేయింగ్ దట్ ప్రిఫరేబ్లీ డీబీటీ ఆర్ త్రూ అదర్ మోడ్ సో లాస్ట్ టైం డిబిటీ వాజ్ నాట్ డన్ దే కంప్లైంట్స్ దాట్ లాట్ పీపుల్ సఫర్డ్ థింక్ కంప్లైంట్స్ కమిషన్కి వెళ్ళినాయి సో కమిషన్ ఈ టారీ ఈసారి మళ్ళీ రియటరేట్ చేసింది మళ్ళీ చెప్పింది మేము లాస్ట్ టైం ఇలా చెప్పాము are they follow one d. so last time, because they said preferably, dbt, uh, they said that we'll go for dbt. and then everki uh, accounts lew, mm -hmm. physical so that issue is a settled issue from election commission point of view. politically, i cannot make any statement. no, this, i will not make any statement on that point. regarding vote here. and then to Listed party. What are the guidance uh, Malit, you repeat it? Six percent vote share and two assembly constituencies has to be one array direction. Uh, what is the guidance uh, given by the No, you S what S S S type of question you are asking, please uh, do it very clearly. Jansen is not a registered really party Ha. Huh. So uh, they cannot demand for the reserve symbol. Reserve Jansena has never been given a reserve symbol. Jansena was given a common symbol. Reservation is different. Reservation is always for a recognized party. Jensena is a registered party. So they were given a common symbol.